Entertainment Telugu four K channel ప్రేక్షక దేవులకు నమస్కారం.
చాలా మంది ప్రేక్షక దేవులు మా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు.
అది మా ఛానల్ కు చాలా హానికరం.
మీరు కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో చివరిలో కామెంట్ చేయడం మర్చిపోకండి సుమా.
ఒక లైక్ వేసుకోండి.
పక్కనే ఉన్న గంట సింబల్ని టింగామని కొట్టండి.
పెళ్ళి ఎందుకు అయిపోద్ది?
మరి ఇరవై మంది చనిపోయారు, ఇరవై మంది కాళ్ళు చేతులు ఇరిగిపోయి పెళ్ళి అయిపోదమ్మా.
అదానే ఒకటి జడ్డు గొంట్లో కదా, పెళ్ళి ఎందుకు అయిపోద్ది?
ఎందుకు? ఆ ఎందుకు మరి అయిపోతుందా?
పెళ్ళి ఎందుకు అయిపోద్ది? నేను ఎక్కడున్నాను?
పల్లకీలో ఉన్నావు.
నేను ఎక్కడున్నాను?
ఆ పల్లకీలో ఉన్నావు.
నేను ఎక్కడున్నాను? పల్లకీలో ఉన్నాను.
అవును,
మా ఆవిడ ఎక్కడుంది?
వాళ్ళింటి దగ్గర
దానికి నాకు ఏటనైతే పెళ్ళి అయిపోద్ది.
పెళ్ళి అయిపోవాలి.
పెళ్ళి ఆగలేదు.
ఆ వెళ్ళావు, పెళ్ళి అయిపోయింది.
మా అత్తరింటికి వెళ్ళాం, ఏదో రంగు పెళ్ళి అయిపోయింది. పెళ్ళి అయిపోయింది.
ఆ అయిపోయింది.
ఎప్పుడైతే పెళ్ళి అయిపోయిందో పంతులు గారు మా ఆవిడకి నా ముడేస్తారు కదా, బ్రహ్మముడులు వేశారు.
బ్రహ్మముళ్ళండి, బ్రహ్మముళ్ళు వేశారు వేశారు.
ఎప్పుడైతే పంతులు గారు బ్రహ్మముడులు వేశారో నేను పంతులు గారి దగ్గరికి వెళ్ళాను.
ఆ పంతులు గారు బాగాలేదండి.
ఏమిటి పంతులు గారు, మా అత్తరూరు పరిస్థితి బాగోలేదు, నా పరిస్థితి బాగోలేదు, ఈ ముళ్ళిప్పి అంటే మా ఆవిడని తీసుకుని నేను మద్రాసు గుంటూరు ముఠాకి వెళ్ళిపోతాను అన్నాను.
ఆహా, ఒరే అవి ముహూర్తం ప్రకారం వేసిన ముళ్ళు ముహూర్తం ప్రకారంగా విప్పాలి.
ఆ పంతులు కూడా సేమ్ నీలాగా అన్నాడమ్మా, భాస్కర్ నువ్వు డబ్బులు ఇస్తే లేకపోతే మాని ముహూర్తం దాటకుండా ముళ్ళు ఎప్పుడు జరగదు, పదా సొక్క చూపిస్తాను అంటాడు.
మానే జరగదండి. ఏంటి ఈ టైంలో చొక్కా?
సొక్క చూపిస్తాను అంటాడు.
అబ్బ మంచోడే.
ఆ సొక్క చూపిస్తున్న పంతులు ఎటు తీసుకెళ్తాను?
ఏది తీసుకెళ్తున్నాడు?
మా అత్తరు పెరట్లో తీసుకెళ్తాను.
పెరట్లో తీసుకెళ్తున్నాడు.
అక్కడే చిన్న తిరకాసు ఉంది.
ఎందుకని?
మా అత్తరు పెరట్లో నేలలో ఉన్నదనే సంగతి ఆ పంతులకు తెలియదు.
ఓహో, మరి నీకు తెలుసా?
నాదో కూర నాకు తెలుసు, నాకు తెలియదు, నాకు తెలియదు.
నీకు తెలీదు. అయితే మీ ఆవిడ తెలుసు కదా, చెప్పొచ్చు కదా.
మా ఆవిడకి తెలుసు కానీ పెళ్లి కూతురు కదా సిగ్గి చెప్పలే.
ఓహో, సిగ్గి సిగ్గి తలదించుకున్నాడు.
అవతల మా ఆవిడ, అవతల నేను, మా ఆయన పంతులు ముగ్గురు మీద చూసుకుని వెళ్తాను.
పంతులు గారు మీద చూసుకుని వెళ్తున్నాడు.
అదిగో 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 అదిగో
సౌండ్ లేదంటే ఏ
సౌండ్ ఎలాగో ముగ్గురు మెల్లి నేలలోతులు పడ్డా.
మంచి పని అయిందండి. భాస్కరు, నాకు తెలియక అడుగుతున్నాను కదా, పడితే మీ ఇద్దరు పడాలి.
మా ఇద్దరు పడాలి.
పంతులు ఎలా పడ్డాడబ్బా?
పంతులు అలా పడిపోండా. ఆఖరికి చెప్పాను, మా ఇద్దరికి ముళ్ళు ఇప్పితే పంతులు మిగిలిపోను.
ఏమని? పంతులు మిగులుతుడు.
అవతల మా ఆవిడ, అవతల నేను, మా నాగి సొగ్గిన కరెక్ట్గా వెళ్ళి నువ్వు ఒడ్డు గుద్దినాడు పంతులు.
మంచి పని అయ్యిందండి. గుద్దేశాడండి. ఏమైందా?
ఇటువంటి తమాషాలు ఏమైనా జరుగుతూ ఉంటాయి?
ఇలాంటి తమాషాలేం కాదు.
మరి ఎటువంటి తమాషాలు జరుగుతూ ఉంటాయి? ఏమో ఊసిలాడుతూ ఉంటే, మాట్లాడుతూ ఉంటే, పసిరి బొమ్మలు మంచి మంచి పాటలు పాడే ముందు మన బొమ్మలతో మంచి పాట పాడించుకుందాం అమ్మాయి.
ఉక్కు స్తంభాలు ఉసులాడతాయి, మట్టి అడుగులు మాట్లాడతాయి, పసిడి బొమ్మలు మంచి మంచి పాటలు పాడుకుంటాయి. ఆ ఓకే,
మన కుర్రవాళ్ళందరూ ఎప్పటికైనా ఎదురు చూస్తారు.
అవునండి.
ఎక్కడ విశాఖపట్నం గాజువాక నుండి మంచి burrakatha తెచ్చాం, మరి హుషారుగా ఉండాలి, ఇంత ఉసురు అనిపిస్తారు ఏమని చూస్తారు.
ఆ హుషారుగా ఉండాలి కాబట్టి ఓకేరా.
మరి కుర్రవాళ్ళందరూ హుషారుగా ఉండాలి కాబట్టి మంచి హుషారైన ఆట పాట వేసుకుందాం అమ్మాయి. మరి ఆట పాట కావాలంటే తమరు ఒక్కలైతే సరిపోదు.
కావాలంటే ఏం నీకు పది మంది కావాలేటి?
ఏమిటండి పది మంది వస్తే నాను సరిపెట్టలేనమ్మా.
పది మంది కావాలా? ఆహా, మరి మీ కుర్రోళ్ళు ఉన్నారు, సరిపెట్టుకోవచ్చు కదా.
వాళ్ళైతే నేనైతే నెక్క మీద వేయగలను, వాళ్ళైతే దెబ్బ దూడు పోయి సొగ్గేస్తారు సూపర్గా.
అంత లేదు, వాళ్ళకి తెలుసు లెక్క మీద వేయడం.
మీతో పాటు ఇంకెవరైనా వచ్చారా?
మా చెల్లి వచ్చిందండి.
ఏడు మీ చెల్లి కూడా వచ్చింది.
అవును, ఆడడానికి పాడడానికి
ఆవిడ దేనికి వచ్చింది? ఆవిడ ఆడడానికి పాడడానికి వస్తే నాది కాదు బాబు కొడదని చెప్తే నాలుగు ఆకులు తినేసింది.
వస్తే నువ్వు తెల్లదేటే,
మరి ఎటు కదలకంటే ఎందమ్మా అక్కడ కూర్చుంది?
నువ్వు పిలవలేదు కదరా.
ఓహో పిలిస్తే వస్తుందా?
ఆ పిలకుంటే ఈ రోజులు ఎవరు వస్తారు?
ఎంత ఎంత పిలపోతే అంతసేపు రాదు. అది మటు కరెక్ట్గా చెప్పావమ్మా.
అవును,
ఈ రోజులో ఆడవాళ్ళు పిలిచినా వస్తాను కాదు.
పిలిచినా రాము.
మా ఊళ్ళో పది మంది ఆడవాళ్ళు రోజు పిలుస్తాను.
ఎందుకు?
ఒరిసెల్లో గోపుతీరా నీకెందుకు?
నమస్కారం.
గురువుగారు అమ్మని పిలిస్తే వస్తుందంటే మంచి పడత పిలిస్తే వేసుకోండి. మన విజయనగరం వెళ్దామమ్మ రావే నా వెంట, వాళ్ళ వాళ్ళ అనుకుంటా మన విజయనగరం వెళ్దామమ్మ రావే నా వెంట, వాళ్ళ వాళ్ళ అనుకుంటా మన విజయనగరం వెళ్దామమ్మ రావే నా వెంట, వాళ్ళ వాళ్ళ అనుకుంటా మన విజయనగరం వెళ్దామమ్మ రావే నా వెంట, వాళ్ళ వాళ్ళ అనుకుంటా. ఆ చేతికి ఎండాల గాజులు స్థాను కాలాకి వాళ్ళ పట్టీలు చేతికి అందాల గాజులు స్థాను కాలాకి వాళ్ళ పట్టీలు స్థాను నేను రమ్మంటే నేను రమ్మంటే వెలుగుతుంది కుర్రాలు లేకుండా మన విజయనగరం వెళ్దామమ్మ రావే నా వెంట, లేకుండా. Hello hello, what is your name?
Hello, my name is Sirisha.
Sirisha.
Yeah, thank you.
Very nice name Sirisha. ఎంత బాగా నువ్వు.
ఎంత బాగున్నాను.
చిన్న కళ్ళు, చిన్న ముక్కు, చిన్న నోరు, సామాన్లు పెద్ద.
చిన్న కళ్ళు, చిన్న ముక్కు, చిన్న నోరు. ఇలా రారా.
ఏమి నీవే దేవుడు అంతడే సున్నాను.
ఏ సామాన్లు రా? నావే అంటే ఏటివిరా?
సామాన్లు సామాన్లు
అది సామాన్లు. ఏ సామాన్లు?
నీవే ముందరవే.
ఒరే చౌలీలా.
గుమికీలు గుమికీలు గుమికీలు.
ఓహో చౌలీలా. భాస్కర్రావు నీకు నచ్చాయా?
ఓయ్ నాకు నచ్చాక నానా సామాన్లు మోయినా నాకు వద్దు.
ఇప్పుడు నీకు ఎవరు ఇచ్చిర్లే మోసిడాకేనా?
వాళ్ళమ్మ నీవే సొంతవే.
సంతవే.
వాళ్ళమ్మ ఎలా మోస్తాను వాటిని?
నీ సామాన్లకి బరువు ఏట్రా?
నా సామాన్లు నాకు బరువు కాదు కదమ్మా, అబద్ధం ఆడకని చెప్తాను.
అలాగే కూడా నా సామాన్లు కూడా నాకు బరువు లేదురా.
ఇంతమంది జనాల ముందు ఆ సామాన్లు నువ్వు కాబట్టి మోస్తాను కానీ మరి ఎవరైతే ఆ సామాను మోయినారమ్మా.
వాళ్ళ అద్దెకెత్తనట్టుగా
ఒకవేళ కొక్కరితో పడి మా కుర్రాలు ఎవరైనా సరే మోద్దామన్నా ఆలైనా కావిడేయవలసిందే, ముందుకొకటి వెనక్కొకటి.
మాద్దామన్నా. రే సరే కానీ భాస్కరు ఇక్కడ ఎందుకు పిలిచావు?
ఓయ్ ఇక్కడ మీరు దేనికి వచ్చారండి?
ఆడటానికి పాడటానికి వచ్చామండి.
మన ఆడడానికి పాడడానికి వచ్చారు కాబట్టి మా కుర్ర వాళ్ళందరికీ జోరుగా వసరుగా ఉండేటువంటి మంచి వసరైన పాట కావాలండి.
వస్తే అలాగే అలాగే రా.
రావి రావి నా చెల్లి, రావి నా చెల్లి వేసుకోండి గురువు గారు.
రావి రావి నా చెల్లి, రావి నా చెల్లి,
రావు రావు నా చెల్లు రావు నా చెల్లు రావు నా చెల్లు రావమ్మ బాబుకి నేలకరమ. ఓ రావు రావు నా చెల్లు రావు నా చెల్లు రావు నా చెల్లు రావమ్మ బాబుకి నేలకరమ. చెల్లెలా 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 రావు రావు నా చెల్లు రావు నా చెల్లు రావు నా చెల్లు రావమ్మ బాబుకి నేలకరమ. రావు రావు నా చెల్లు రావు నా చెల్లు రావు నా చెల్లు రావమ్మ బాబుకి. అవునరా, మీకు ఆ కింద సూపు కానీ మీద సూపు లేదేట్రా? మీరు ఎంతసేపు ఆ కిందని చూడడం కానీ మీద చూడరా?
ఏరా
అది ఏడు పాడింది ఒక మొక్కని మీకు అర్థమైందిరా?
ఏంటి గురువుగారు మీకు అర్థం అవ్వలేదండి?
ఏరా నీకు అర్థమైందిరా? ఒరే బస్ స్టాప్ నుండా అర్థమైందా? ఏటి అర్థమైంది? సామాన్లు చూసి పొంగిపోకు, ఆ ఒరిజినల్ కాదు డూప్లికేట్. అర్థమైందా?
నీకు అన్నవరా
ఏ తోడు మీకేమైనా అర్థమైందో చెప్పండి, దూరంగా ఉన్నారు. ఆ పాట నువ్వు పాడిన పాట తప్పు, ఆ పాట ఒప్పేలాగుంటుందో జోరుగా వస్తారుగా.
తప్పు ఒప్పేలా ఉంటుందో
నేను ఒకసారి పాడతాను, నువ్వు మీ అక్క ఇద్దరు కలిపి జాగ్రత్తగా ఆలకించండి అమ్మాయి గారు. వేసుకుంటే గురువు గారు రావు రావే చెల్లో రావు నా చెల్లో రావు నా చెల్లో రావమ్మ బాబుకి రావు నా చెల్లో రావు నా చెల్లో రావు నా చెల్లో రావమ్మ బాబుకి. ఇది పెద్ద పాప, ఇది చిన్న పాప, ఇది పెద్ద పాప, ఇది చిన్న పాప, ఇది మీ పాప, ఇది మీ పాప, ఇది మీ పాప, ఇది మీ పాప. అమ్మా చిన్న రిక్వెస్ట్.
ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.